నా పేరు శివ ముదిరాజ్. నేను యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లో పిహెచ్డి చేస్తున్నాను. మరో ఎంతసేపు చెప్తున్నా, బి ముదిరాజులు వచ్చి మాకు బీసీడీ నుంచి బీసీఏ కావాలి కావాలి అని అడుగుతున్నారు అని చెప్పిన టీము మేమే. మల్లన్న గారిని ఒకసారి వెళ్ళేసి ఈరోజు నేను బీసీ వాదంతో నేను ఓబీసీ తెలంగాణ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నప్పటికీ బీసీ వాదంతో ఇక్కడ చెప్పే మహానుభావులు పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను డైరెక్ట్ విషయంలోకి వస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన సామాజిక వర్గాలలో ముదిరాజులు ముందు వరుసలో ఉంటారు. ఈ విషయం ప్రతి రాజకీయ పార్టీకి తెలిసినప్పటికీ ఈరోజు ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా స్పందించే పరిస్థితిలో లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూట పదిహేను ఎమ్మెల్యే సీట్లని కేటాయించినప్పుడు మరుసటి రోజు ఒక నలభై మంది గన్పార్క్ దగ్గరికి వెళ్ళేసి ఒక నిరసన తెలియజేయాలనేసి వెళ్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము నలభై మంది వెళ్తే అక్కడికి మూడు వందల మంది పోలీసులను పంపించింది. తీసుకెళ్లి మమ్మల్ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేస్తే మామూలుగా సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకు వదిలిపెట్టాలి, కానీ ఆ రోజు మమ్మల్ని ఏడున్నర వదలట్లేదు. ఎందుకు వదలట్లేదని పోలీసులను అడిగితే, మీ ముదిరాజులు ఎక్కడ ఉద్యమాలు చేసినా, ఎక్కడ పోరాటాలు చేసినా, ఎక్కడ ధర్నాలు చేసినా, ఎక్కడ నిరసనలు తెలియజేసినా రాష్ట్ర ప్రభుత్వం మీ మీద ఉక్కు పాదంతో మోపమని చెప్పింది కాబట్టి మీ మీద మేము ప్రెజర్ పెట్టుకుంటున్నాము, అవసరమైతే మిమ్మల్ని పన్నెండు గంటలు కాదు ఇరవై నాలుగు గంటలు కూడా అరెస్ట్ చేస్తామనేసి చెప్పారు. వాళ్ళు అట్లా చెప్తే మీరు నలుగురు పోరాటం చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ లో పెడుతున్నావు కదా కేసీఆర్. మేము చెప్తున్నాం గుర్తుపెట్టుకో, తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల ముదిరాజులు ఉన్నాం. నేను మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఓపెన్ ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో నేను పర్యటన చేస్తానని చెప్పేసి పద్దెనిమిది నియోజకవర్గాలు పర్యటన చేసే ప్రయత్నం చేశాను. మేము పద్దెనిమిది నియోజకవర్గాలు పర్యటన చేస్తే మమ్మల్ని అందరూ అడిగిన గ్రామీణ స్థాయిలో ఉన్న క్వశ్చన్ ఏంటంటే, మళ్ళా తీర్మానం మల్లన్న ముదిరాజ్ అని అడుగుతున్నాడు. ఎందుకు ఆ మాట అడుగుతున్నారంటే, తెలంగాణలో ముదిరాజుల గురించి ముదిరాజ్ సంఘ నాయకులు మాట్లాడరు, బీసీ సంఘ నాయకులు మాట్లాడరు, కానీ ఒక తీర్మానం మల్లన్న మాట్లాడతాడు. ఈరోజు మల్లన్న మీరు చెప్పినట్టుగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు ఎంత చైతన్యమైనంటే, ఈరోజు గ్రామీణ స్థాయిలో మారుమూల గ్రామంలో రాజకీయం తెలియని ఒక ఆటో డ్రైవర్, ఒక కూలి పని చేస్తున్న వ్యక్తి, ఒక మేస్త్రి పని చేస్తున్న వ్యక్తి కూడా ఈ రోజు ఏమంటున్నాడంటే, మా ముదిరాజులకు ఒక్క టికెట్ కూడా ఇవ్వకపోవడం ఏంటి, అరవై లక్షలు యాభై లక్షల జనాభా చెప్తున్నా ముదిరాజులకి ఈ తెలంగాణ సమాజంలో, ఈ తెలంగాణ అధికారంలో ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం లేదా అని అడుగుతున్నారు. ఈరోజు తెలంగాణ ప్రజ తెలంగాణ పోరాటంలో ముదిరాజుల పాత్ర ఎక్కడ లేదో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు మేము ఇక్కడి నుంచి అడుగుతున్నాం. ఈరోజు తొలి దశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులు ఆత్మ బలిదానం చేసుకుంటే ఆత్మ బలిదానాలకు గుర్తుగా ఈరోజు నెల్లి లక్ష్మీనారాయణ అనే ముదిరాజు మహనీయుడు ఒక తెలంగాణ అమరుల స్తూపాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు తెలంగాణలో ఏ ఒక్క పోరాటం జరిగినా ఈరోజు అసెంబ్లీ గణపతి దగ్గరికి వెళ్ళేసి ఈరోజు అక్కడ వందనం చేసుకుని ఒక ఉద్యమానికి స్ఫూర్తి చేస్తాడు. మరి ఆ రోజు ఆయన పదవిలో ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, మేయర్గా ఉన్నా నా తెలంగాణ ప్రజల కోసం నాకు పదవులు ముఖ్యం కాదనేసి ఆ రోజు పదవికి త్యాగం చేసి అరెస్ట్ అయిన ఒకే ఒక మా ముదిరాజు బిడ్డ ఈరోజు మా నెల్లి లక్ష్మీనారాయణ గారి యొక్క త్యాగానికి ఫలితం లేకుండా పోతుంది. ఈరోజు శ్రీకాంతాచారి గారు డిసెంబర్ మూడవ తేదీ రోజు చచ్చిపోతే డిసెంబర్ మొదటి తారీఖు నాడు మా పోలీస్ కిష్టన్న కామారెడ్డి జిల్లాలో బిఎస్ఎన్ఎల్ టవర్ ఎక్కేసి ఆత్మ బలిదానం చేసుకున్న మహిళా ఉద్యమంలో తొలి అమరుడు మా ముదిరాజు బిడ్డ. ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటంలో తెలంగాణ బలిదాస తొలిదశ ఉద్యమంలో అరవై ఒక్క మంది ముదిరాజు బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అరవై లక్షలు కలిగిన మా ముదిరాజు బిడ్డలకి ఒక్కరికి కాకపోతే ఒక్కరికి కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు. ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి లాస్ట్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తొంభై ఎనిమిది లక్షల ఓట్లు వచ్చినప్పుడు ఎనభై ఎనిమిది సీట్లను గెలిపించుకుంది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల జనాభా కలిగిన ముదిరాజులు వన్ సైడ్ చేస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెత్త చెత్తగా కొట్టకపోతుందా అనేది నేను ఇక్కడ నుంచి కూడా అడుగుతున్నా. ఈరోజు మేము ఒకటే మాట్లాడుతున్నాం మల్లన్న, ఈరోజు మా ముదిరాజులో మా జనాభా రామచ్చిన పదిహేను ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి. పదిహేను పదిహేను ఎమ్మెల్యే సీట్లలో ఈ రోజు మా ముదిరాజు అందరూ కూడా ఒకటే కోరుతున్నారు. ఈ రోజు ఈ పదిహేను సీట్లలో మొదటి స్థానంలో ఈ రోజు పటాన్చెరు బిడ్డ నీలం మధు ముదిరాజు ఉన్నారు. ఈ రోజు నీలం మధు ముదిరాజ్ మీద అక్కడ స్థానికంగా ఉన్న పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి బ్యానర్లు వేస్తే చించుతున్నాడు. మహిపాల్ రెడ్డి ఈరోజు పటాన్చెరులో నీలం మధు ముదిరాజ్ అనుచరుల మీద దాడులు చేస్తున్నాడు, కేసులు పెడుతున్నాడు, అక్రమంగా దౌర్జన్యాలకు గురి చేసే ప్రయత్నం చేస్తే దాని మీద యూనివర్సిటీ విద్యార్థులుగా, బీసీ విద్యార్థి నాయకులుగా నేను ప్రెస్ మీట్ పెట్టాను. ప్రెస్ మీట్ పెడితే మహిపాల్ రెడ్డి తమ్ముడు మధుసూదన్ రెడ్డి అనుచరులంట ఏం చెప్తారంటే, బిడ్డ మీరు అనుకుంటున్నారు మీ ముదిరాజులో మాట్లాడే నాయకుడు లేడు, మిమ్మల్ని చంపినా కొట్టినా మాట్లాడటం లేడు, నిన్ను చంపుతాను యూనివర్సిటీకి వచ్చాని చెప్పిండు. మరుసటి రోజు పోయి మళ్ళీ పటాన్చెరులో ప్రెస్ మీట్ పెట్టినా ఒక్కరు కూడా రాలా. ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాం, ఈ ఈ ఈ ఈ సభ వేదికగా చెప్తున్నాం ఏంటంటే, ఈ రోజు కేసీఆర్ ఏమనుకున్నాడంటే, కేసీఆర్ దగ్గర ఇద్దరు ముగ్గురు బాంచనగిరి చేసేటోళ్ళు, లేదంటే చెంచాగిరి చేసేటోళ్ళు, కూర్చుంటే కూర్చొని లేవంటే లేసే అని ముదిరాజ్ కులంలో నలుగురు ఐదుగురు చూసుకొని యావత్ ముదిరాజ్ సమాజం ఇట్లాగే బాంచనగిరి చేస్తుంది, చెంచాగిరి చేస్తుంది, లేదంటే మేము చెప్పినట్లు వింటారు అనుకుంటున్నాను. కానీ బిడ్డ ఈరోజు మీరు చూడు, ఈరోజు కామారెడ్డిలో లక్ష మందితో పాదయాత్ర చేస్తున్నారు ముదిరాజులు. ఒకసారి చూడు, రాష్ట్రంలో మలిదశ తొలి దశ ఉద్యమంలో ఎట్లయితే ఉవ్వెత్తున ఉద్యమం అయితే వచ్చిందో, ఈ రోజు తెలంగాణ సమాజంలో బీసీ సమాజం, బహుజన సమాజం రావాలంటే ఈ రోజు మళ్ళా పోరాటం జరగాలి. ఆ పోరాటానికి మొదటి కాకుండా మా ముదిరాజ్ బిడ్డలు అవుతున్నారు అనేసి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాం, ఇంతకు ముందు ఒక ప్రొఫెసర్ పెద్ద మంచి మాట చెప్పాడు. ఈ రోజు తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా కానీ ఈరోజు బీసీలంతా అంబేద్కర్ గారిని, పూలే గారిని వాళ్ళని గౌరవిస్తూనే మనం మండల్ గారిని భుజాల మీద ఎత్తుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీపీ మండల్ గారిని మనం భుజాల మీద ఎత్తుకోకపోవడం వల్ల జరిగే నష్టం ఏంటంటే, ఈరోజు ప్రతి రాజకీయ పార్టీ ఏం చెప్తుందంటే దళితుని సీఎం చేస్తాడు, మరి బీసీలను ఎందుకు చేయవు? దళితులందరూ ఏకమైతే వాళ్ళ vote vote percentage twenty five percent ఉంటుంది కాబట్టి వాళ్ళ వల్ల రాజ్యాధికారం రాదు, వాళ్ళ ముఖ్యమంత్రులు కారు. కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా మేము బీసీల ముఖ్యమంత్రులు చేస్తామని ఎందుకన్నారు? కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు అంబేద్కర్, పూలే, బహుజనవాదం అంటే అది కలగూర కంపలాగా ఉంది. ఈరోజు బీసీలంతా బీసీ వాళ్ళంతా ముందుకు రావాలి. మహాత్మా జ్యోతిరావు పూలేని, అంబేద్కర్ గారిని ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూనే కేవలం మండల్ గారి ఆశయాలతో మండల్ గారిని భుజాల మీద ఎత్తుకున్న రోజు బీసీ రాజ్యం వస్తుంది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు తెలంగాణలో ఒక ఓపెన్ నియోజకవర్గంలో ఒక రెడ్డి అనేటోడు బీసీలకు రాజ్యాధికారం రావాలంటే సరే ఇంకో బీసీ పుట్టుకొస్తారు కాబట్టి వాడికి నష్టం. మరి దళిత ఎమ్మెల్యేలకు ఏమైందండి? ఇప్పుడు రిజర్వ్ ఎమ్మెల్యేలు పంతొమ్మిది మంది ఉన్నప్పుడు ఒక దళిత ఎమ్మెల్యే బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీలకు అన్యాయం జరిగింది అని మాట్లాడితే ఆయన వచ్చి రెడ్డి పోటీ చేయడు కదా, ఇంకో దళిత బిడ్డ నుంచి పోటీ చేస్తారు కదా. పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఈరోజు చట్టసభలో ఉన్నా ఎందుకు ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు? మీ లేదంటే మిగతా రాజకీయ పార్టీలు ఒక ఆయన తీసుకుపోయి కలుపుకొని ఏ బీజేపీకి ఏబీపీ ఎట్లనో, బీఆర్ఎస్ కు బీఆర్ఎస్ కి ఎట్లనో, ఈరోజు ముదిరాజ్ సంఘం అంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక సంఘం, బీజేపీ పార్టీకి ఒక సంఘంగా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. దానికి భిన్నంగా యావత్ ముదిరాజ్ సమాజం ఈరోజు రోడ్ల మీదకి ఎక్కింది. మల్లన్న గారు, ఈరోజు మా ముదిరాజ్ సమాజం గురించి మీరు మాట్లాడాల్సిన, మీరు ఏదైతే ఒక చైతన్యం తీసుకొచ్చారో ఆ చైతన్యంతో ఈరోజు మా ముదిరాజ్ సమాజం మొత్తం రోడ్ల మీదకి వచ్చింది. ఈరోజు మా ముదిరాజ్ గొంతుకగా ఈరోజు మా సమస్యని ముదిరాజుల బిడ్డను నేను అని గర్వంగా చెప్పుకునే ఒకే ఒక వ్యక్తి ఈరోజు నీలం మధు ముదిరాజు ఉన్నాడు. ఆయన గెలుపు కోసం మనం అందరం పోరాటం చేద్దాం. మా ముదిరాజుల తరపున ఈరోజు మేము ఒక బలమైన నాయకుడిని, మేము ఒక మా సమాజాన్ని కాపాడడానికి మా గొంతాన్ని మాట్లాడే ఒక నాయకుడి కోసం ఎదురు చూస్తున్నాం. ఆ నాయకుడే నీలం మధు ముదిరాజ్. కాబట్టి మళ్ళా ఈరోజు మా ముదిరాజ్ సమాజంలో ఫస్ట్ ఒక ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. ఒక ముదిరాజుల యొక్క హక్కులను, బీసీల యొక్క హక్కులను కాపాడడానికి ఒక నాయకుడు కావాలని మా సమాజం మొత్తం అనుకుంటే దానికి మొదటి వరుసలో ముందు నాయకుడిగా నిలబడే వ్యక్తి నీలం మధు ముదిరాజ్. కాబట్టి ఆయన గెలుపు కోసం అందరం పనిచేయాలి. బీసీ సమాజం, బహుజన సమాజం, అన్ని సమాజాలు పనిచేయాలి. ఈ రోజు పటాన్చెరులో మిగతా బీసీ కులాలన్నీ మా నీలం మధు ముదిరాజుని గెలిపడానికి సపోర్ట్ చేస్తే మిగతా మిగతా నియోజకవర్గాల్లో మా ముదిరాజులు మీ మీ సమాజాలను గెలిపడానికి మేము కంకణం కట్టుకొని పోరాటం చేస్తామనేసి ఈ సభ వేదికగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.